హాయ్ అండి అందరికీ. మాది యూట్యూబ్ ఛానల్స్ కొత్తగా స్టార్ట్ చేసామండి, Hasini chanel. మేము ఈరోజు నెల్లూరు చేపల పులుసు చేయాలనుకున్నాము. కొంచెం మేము కెమెరా కొత్త అండి, కొంచెం సపోర్ట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించారంటే మేము ముందుకు పోతామండి. ఈరోజు చేపల పులుసు నేను చేస్తాను, నెల్లూరు చేపల పులుసు చూద్దాం. చేపల పులుసు, మా నెల్లూరు చేపల పులుసు కావాల్సినవన్నీ ఆవాలు, జీలకర్ర, మెంతులు, కారం, పసుపు, ఉప్పు, ఎర్రగడ్డలు, టమోటా, అల్లం, వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మామిడికాయలు, యాజ్ యూజువల్ ఎర్రగడ్డలు, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు. 1.25 కేజీ చేపలు తీసుకున్నామండి. చేపలు చింతపండు పులుసు తీసుకున్నాము. ఆయిల్ వేసుకున్నాం ఫస్ట్. మీ కెమెరా కొత్త అండి, మీరు కొంచెం అర్థం చేసుకొని లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆయిల్ కాగింది. మెంతులు ఫస్ట్ కంపల్సరీ చేపల పులుసు మెంతులు వేసుకోవాలి. మెంతులు బాగా మెంతులు వేసుకుంటే చేపల పులుసు నీసు వాసన రాదు. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాం. ఎర్రగడ్డలు వేసుకున్నాం. ఎర్రగడ్డలు బాగా వేగాలి. కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు వేసుకుని పచ్చిమిరపకాయలు మర్చిపోయాం. పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని రెండు పీసులుగా వేసేసుకున్నాం. బాగా మరీ ఏగిపోయాయి, లాస్ట్లో బ్లాక్ అయిపోతుంది. తర్వాత ఇప్పుడు మిరపకాయలు వేసుకున్నాను. ఒక రవ్వ సగం వేగినాక వేసేసుకోవాలి ఎర్రగడ్డలు. బాగా గోల్డ్ కలర్ వేగిన తర్వాత వేసుకున్నాం. ఈ టమాటాలు ఇవన్నీ వేగేటప్పటికి అవి బ్లాక్ అయిపోతాయి. కాబట్టి ముందుగానే వేసుకోవాలి. టైం సేవ్ అవుతుంది. పులుసు కలిపేసుకొని ఈ లోపల పులుసు రెడీ చేసేసుకున్నాం.
మేము మంచి మంచి వంటకాలు చేస్తాము. నెల్లూరు వంటకాలన్నీ మీకు పరిచయం చేస్తాము. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్ అండి అందరికీ. టమాటా ఎర్రగడ్డ అయిపోతుంది. ఈ లోపల పులుసు రెడీ చేసేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్టు, ఎర్రగడ్డ, టమోటా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. వేసుకుంటే పులుసు చిక్కదనం వస్తుంది. వేసుకుంటే చిక్కదనము ప్లస్ టేస్ట్, స్మెల్ అన్నీ బాగుంటాయి. చేప పులుసు చిక్కగా ఉంటే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం వేగే లోపల దీంట్లోకి ఈ లోపల పులుసులో మిరప్పొడి అవన్నీ వేసి పెట్టుకున్నాము. సంగటి చేపల పులుసు. సంగటికి ఈ పక్కనే పక్క స్టవ్ పెట్టుకునేస్తాం సంగటికి. స్మెల్ మెంతులు, ఎర్రగడ్డ పేస్ట్ ఇవన్నీ స్మెల్ బాగుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. చేపల పులుసులో పసుపు కంపల్సరీ ఎక్కువ వేసుకోవాలి, నీసు వాసన రాకుండా ఉంటుంది. బాగా ఇది 10 నిమిషాలు వేగాలి. పచ్చి వాసన పోయేంతసేపు ఈ పేస్ట్ మనం బాగా వేయించుకోవాలి. ఈ ఎర్రగడ్డలు, అల్లం, టమాటా పేస్ట్ వల్ల ఏంటంటే కూర చిక్కదనం వస్తుంది, ప్లస్ టేస్ట్ వస్తుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మామూలు కొంతమంది చేపల కూర నీళ్ళు నీళ్ళుగా అట్లా పెట్టుకుంటే బాగోదు. ఇది 10 నిమిషాలు చింతపండు అడుగంటకుండా వేయించుకోవాలి, బాగా వేయించుకోవాలి. దీన్ని అడుగంటకుండా చేసుకోవాలి. మండగ
వేస్తున్నా.
పులుసు ఉడుకుతుంది, మంచి స్మెల్ వస్తుంది కదా, సూపర్ స్మెల్. ఉడకాలి ఇంకా 15 మినిట్స్ పులుసు బాగా చిక్కగా ఉడకాలి. చిక్కగా ఉడికినప్పుడే చేపలు వేసుకున్నప్పుడు టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేద్దాం. సంగటికి కూడా రైస్ ఉడుకుతుంది. రైస్ బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం మంట తగ్గించి పెట్టుకుందాం, తక్కువ సిమ్లో పెట్టుకుందాం. ఇది చేపల కూర అయ్యే లోపల సంగటి కూడా అయిపోద్ది, వేడి వేడిగా తిందాం.
చేపల కూర బాగా పులుసు బాగా ఉడుకుతుంది కదా, అన్నం కూడా ఉడుకుతుంది. సంగటి చేపల పులుసు సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. సంగటిలో చేపల పులుసు కమ్మంగా ఉంటుంది, తినాలి మనం. ఇప్పుడు సంగటిలో కొంచెం కొంచెం సప్పగా వండుకుంటుండేదానికి కొంచెం ఉప్పు, సంగటి సప్పగా ఉండేదానికి ఉప్పు యాడ్ చేసుకుందాం. ఉప్పు వేస్తే అన్నము గమాన ఉడుకుతుంది, సంగటి కూడా కొంచెం టేస్ట్ ఉంటుంది, సప్పగా లేకుండా టేస్ట్గా ఉంటుంది. అందువల్ల కొంచెం ఉప్పు వేసాం దాంట్లో అన్నంలో. చేపల కూర అన్నం రెండు ఒకే టైంకి అయిపోతాయి. చేపల పులుసు కొంచెం చిక్కబడుతుంది, ఒక 5 నిమిషాలు ఉందంటే చిక్కబడిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉడకాలి. బాగా ఉడికింది, చిక్కదనం వస్తుంది. చిక్కదనం బాగా చేపలు చిక్కబడిపోతుంది పులుసు, చేపల పులుసుకి చిక్కబడిన తర్వాత చేపలు వేసుకుంటే చేపల్లో నీళ్లు ఆ చిక్కటి పులుసుకి కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి పులుసు చూద్దామా? ఆల్మోస్ట్ ఆల్ చిక్కగానే వచ్చేసింది. మామిడికాయ వేసుకుందామా? పులుసు ఆల్మోస్ట్ ఆల్ 70-90% చిక్కగా చిక్కపడిపోయింది. ఒకసారి టేస్ట్ చూద్దాం, ఉప్పు చూసుకుందాం. ఉప్పు పులుసు అన్నీ కరెక్ట్గా ఉంది. ఒక్క 2 మినిట్స్ పులుసు ఉడకనిద్దాం. పులుసు చిక్కగా వస్తే చేపలు కూడా టేస్ట్ ఉంటుంది. సంగటి కూడా అన్నం బాగా బాగా ఉడికిపోయింది. రాగి పిండి వేసుకున్నాను. రాగి పిండి కొంతమందికి రాగి పిండి అంటే తెలుస్తుంది, కొంతమందికి రాగి పిండి అంటే తెలుస్తుంది. కొంచెం వాటర్ పోసుకున్నాం. ఇంకొక 2 మినిట్స్. అన్నం ఉడికిపోయింది. రాగి పిండి పోసేస్తాం.
ఇప్పుడు ప్లేట్ పెట్టుకుందాం. ప్లేట్ వారగల్లుగా పెట్టుకుందాం. ఎందుకంటే పొంగిపోయిందంటే కింద పోతుంది అంతా. పక్కకు పెట్టుకుందాం. ఇటు పెట్టు. చేపల పులుసు కూడా చిక్కగా వచ్చేస్తుంది కదా. మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి దెబ్బలు ఉన్నాయి, మామిడి దెబ్బలు వేసేద్దాం, పులుసులో వేసేస్తాం. 2 మినిట్స్ తర్వాత చేపలు వేసుకుందాం. జస్ట్ 2 మినిట్స్. చేపలు ఫ్రెష్గా ఉన్నాయి కదా. చేప ఇలా ఉండాలి చేప పులుసుకి. ప్రతి చేప మొక్క చూడండి బాగుంది, చాలా బాగుంది. ఈ చేపను కట్ చేస్తుంటే నాకు ఇది ప్రాణం పోయింది, బతుకునింది పాపం, ఫ్రెష్గా ఉంది ఈ చేప. కానీ పులుసు బాగా కమ్మంగా ఉంటుందని తీసుకునేసాను. మార్నింగ్ చేపలు పోయినప్పుడు ఫ్రెష్గా బతుకుని పాపం బాధ వేసిందని చూస్తుంటే, కానీ గండి చేప కదా, పులుసుకి మాత్రం కమ్మంగా ఉంటుందని గండి చేపే తీసుకోవాలని అది తీసుకున్నాం. కానీ అది పాపం కోస్తుంటే ప్రాణం పోయింది పాపం. కమ్మంగా ఉంది, కమ్మంగా ఉంటుందని ఫ్రెష్ చేప తీసుకున్నాం. చేప అంతా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటాయి. సంగటి రెడీ అయిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ దాకా దీన్ని ఆపేసుకుందాం. ఇప్పుడు చేపలు వేసేసుకుందాం. పులుసు చూడు ఇలా ఉండాలి, చిక్కగా ఉండాలి, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుంది. కొంతమంది చేప పులుసు చేస్తారు, నీళ్ళు నీళ్ళుగా చేస్తారు. చేప వేసుకుందాం. బాగుంది కదా చేపలు, ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా ఫ్రెష్ చేప పాపం బతుకు నేను పాపం కట్ చేసేటప్పుడు కూడా. గండి చేప పులుసు గండి చేపే తీసుకోవాలి ఎప్పుడు కూడా. గండి చేప అయితేనే టేస్ట్గా ఉంటుంది. బొచ్చ ఇవన్నీ పులుసు బాగు. చేప తల ఇది నాకు ఫేవరెట్, తల అంటే ఇష్టం. చూడండి పులుసుకి మనం తీసుకున్న చేపలకి కరెక్ట్గా సరిపిల్ల, మనం తీసుకున్న చేపలు పులుసుకి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇవి మునగాలి, బాగా మునిగితేనే పులుసు కారం ఉప్పు కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత తీసుకొని గెంటి పెట్టామంటే చెదిరిపోతాయి కాబట్టి ఇట్లా ఇట్లా తిప్పుకున్నామంటే అన్నీ సర్దుకొని కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు అంతే, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 7 నిమిషాలు 8 నిమిషాలు ఉడికితే చేప సరిపోద్ది. ఇప్పుడు సంగటి చూసుకుందాం.
సంగటి కూడా అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది. సంగటి చేపల పులుసు ఒకటేగా అయిపోతాయి. కొత్తిమీర. సంగటి తైదు పిండి బాగా బాగా ఉడికిపోయింది. ఇంకా ఆపేసుకుందాం. ఆపేసుకొని ఈ వేడి మీదే ఒక 2 నిమిషాలు వేడి మీదే ఉంచేసామంటే మగ్గిపోతుంది. తైదు పిండికి కరెక్ట్గా సరిపోతుంది. తైదు పిండికి ఆ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. మూత ఫుల్గా పెట్టుకునేద్దాం ఇప్పుడు. ఇప్పుడు అడుగంటిపోతుంది. అడుగంటుకుంటునేదానికి అప్పుడప్పుడు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఒక 2 మినిట్స్ చేపలు అయిపోతుంది, చేప ఉడికిపోతుంది. 2 మినిట్స్. పులుసు పోసేటప్పుడు తీయాలి. ఇప్పుడు ఇట్లా చూపించు. పొడి ఆవాలు, మెంతులు, జీలకర్ర లైట్గా వేయించుకొని పొడి చేసుకున్నాం. లాస్ట్లో ఒక్క స్పూన్ పొడి వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర మనం ఆల్రెడీ కడిగి పెట్టుకునేసిన కొత్తిమీర. కొత్తిమీర లిమిట్ టైంలో ఎంతైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. కొత్తిమీర లిమిట్ టైంలో ఎంతైనా వేసుకోవచ్చు, ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. కాబట్టి కొత్తిమీర వేసుకున్నాము. ఒక్కసారి వేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ కూర అంతా ఇట్లా తిప్పుకున్నామంటే అంత కూర అంతా కలుస్తుంది, ఇంకేం లేదు. అంతే. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఫైనల్గా ఆపేసుకుందాం. కలుపుకుందాం, బాగా మిక్స్ చేసుకుందాం. రాగి పిండిని ఉడికిన అన్నాన్ని నెమ్మదిగా 4 పక్కలు కలిసేటట్టు కలుపుకుందాం. సంగటికి చేపల పులుసు కమ్మగా ఉంటుంది, బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. అందరూ చికెన్ అంటారు కానీ చేపల పులుసు బాగుంటుంది. బాగా తిప్పాలి, తిప్పితేనే కలుస్తుంది. కలిపేసాను, అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకునేద్దాం.
పక్కన పెట్టుకునేసి ఇప్పుడు చేప బాగుంది చూడండి, ఆయిల్ తేలింది, పులుసు బాగా ఉడికింది. చూసేదానికి ఎంత బాగుందో చూడండి, తింటే ఇంకెంత టేస్ట్ ఉంటుందో చూడాలి. ఇప్పుడు ఆ గ్యాస్ ఆపేసుకున్నాం, పులుసు కింద ఆపేసాను. ఇప్పుడు సంగటి చేసుకున్నాం. ఇప్పుడు ముద్ద ఇట్లా డీసి తీసుకొని ఒక షేప్ రావాలి అంటే ముద్ద చేసుకునే విధానం ఇది ఈజీ. ఇట్లా చేసేసుకున్నాం, షేప్ వచ్చేసింది కదా. కొంతమంది పట్టట్టే చేసుకుంటారు. ఇది బాగుంది కదా సంగటి. ఇది మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు చేపల పులుసు వేసుకున్నాం. నాకు తల్లానికి ఇష్టము. గంటి తీసుకున్నాం. పులుసుకి దీనికి సంగటికి సరిపోద్ది. ఇప్పుడు పులుసు కూడా చూడండి కొంచెం చెక్క ముళ్ళ మా గంటి టీమా తీసావా? ఈ గంటితో చేప రాదు కదా, పులుసు రాదు కదా. ఇప్పుడు వేరే గంట పులుసు వేసుకుందాం. మరీ చిక్కగా ఉంటే ముద్దకి ఇది కాదు కాబట్టి ఒక్కరు కొంచెం పలచగానే రానిచ్చాం. మామూలుగా అన్నంలోకి అయితే చిక్కగా ఉంటుంది. చాలు ఈ పులుసు. మంచి స్మెల్ అంటే సూపర్ ఉంది. తింటే ఎట్టుంటుందో కాలిపోతుంది. వేడి వేడిగా ఉంది, క్లైమేట్ చల్లగా ఉంది. మేము ఏడెటు వేడి వేడి సంగటి చేపల పులుసు స్మెల్ ఉంది, అదిరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు టేస్ట్ చూద్దాం. కాలిపోతుందండి. ఈ తల నాకు ఇష్టం అండి. కొంతమంది లైక్ చేయకపోవచ్చు, కానీ దాంట్లో టేస్ట్ కొంతమంది తెలియదు, కొంతమంది నచ్చకపోవచ్చు. కానీ ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో తినే వాళ్ళకే తెలుస్తుంది. బాగుంది. నేను చెప్పటం కాదు కానీ బాయ్ సంగటికి చేపల పులుసు నేను చెప్పడం కాదు, నేను చేశానని చెప్పటం కాదు. చేపల పులుసుకి సంగటికి చాలా బాగుంది, అదిరిపోయింది. పుల్ల పుల్లంగా టేస్ట్ కొంచెం బాగుంది. చాలా బాగుంది. ఇదే టైప్లో చేసుకుంటే ఎవరికైనా పర్ఫెక్ట్ కుదురుతుంది. నిజంగా చాలా బాగుందండి, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా సిస్టర్ కలిసి చేస్తున్నాం. ప్లీజ్ అండి, Hasini chanel మంచి మంచి నెల్లూరు వంటకాలను పరిచయం చేస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ అండ్ షేర్ చేయండి.
సూపర్గా ఉంది. సంగటి పులుసుకి కమ్మంగా ఉంది. కారం ఇట్లా ఉండాలి. అబ్బా చాలా బాగుంది. ఇంకో సాంగ్ ముద్ద కూడా తినాలనిపిస్తుంది, కానీ అంత కెపాసిటీ లేదు. సంగటి ఇలా ఉండాలి, లూజు లూజుగా ఇట్టుంటే పులుసుకి దీనికి సరిపోతుంది. ఈ విధంగా ఉండాలి, మెత్తగా నోట్లో వేసుకుంటే జారిపోతుంది. నిజంగా బాగుంది. ఒకసారి తీసుకుంటాను.